ప్రభు అయిన యేసు నామములో శుభములు తెలియజేస్తున్నా. దేవుని వాక్యంలో ఐదవదిగా దేవుడు మెచ్చుకునేవారు ఎవరు అని అంటే ప్రార్థన చేసేవారు. నిజంగా ప్రార్థించిన వారిని దేవుడు బహుప్రియులు అని మెచ్చుకున్నాడు. నీవు నాకు బహుప్రియుడు అని దానియేలుని చెప్పాడు. ప్రియమైన వారులారా, ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉంటారో సమస్యల్లో, పరిస్థితుల్లో, వాటన్నిటిలో దేవుడు ప్రియులుగా చేసుకుని దేవుడు జయమిస్తాడు. వాళ్ళ మెచ్చుకుని ప్రతిఫలం ఇస్తాడు. ఎవరు ప్రార్థన దేవుడు మెచ్చుకుంటాడంటే ప్రియులుగా ఉన్నవారి ప్రార్థన, లేకపోతే బహు ప్రియులు అవుతారు ప్రార్థన చేస్తే. ప్రార్థన మనిషి జీవితానికి ఎన్నో ఆశీర్వాదాలు తెచ్చిపెడుతుంది. ప్రభువుని నమ్ముకుని ప్రార్థన చేయటం ద్వారా మన జీవితాల్లో ఎన్నో మేలులు పొందుకుంటాం. నిజంగా ప్రార్థించి ప్రతిఫలాలు పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ దేవుడు వాళ్ళ ప్రార్థన దేవుడు మెచ్చుకున్నాడు. నీకు నాకు ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఆయన స్తుతించడం, ప్రార్థించడం నేర్చుకుంటే సమస్యలు ఎలాంటివి అయినా అవి సునాయాసంగా జయించడానికి ప్రభు సహాయము చేస్తాడు. ప్రార్థన అంటే దేవుని మీద ఆధారపడడం, దేవుడితో మాట్లాడడం. అలాంటి వారిని దేవుడు మెచ్చుకోకుండా ఎందుకుంటాడు? లోకంతో, మనుషులతో, పరిస్థితులతో, వాళ్ళతో వాటితో రాజీ పడిపోయి జీవిస్తూ ఉంటే దేవుడు ఎలా మెచ్చుకుంటాడు? కనుక ప్రార్థించ ప్రార్థన చేద్దాం, దేవుడు మెచ్చుకునేలా జీవిద్దాం. ప్రార్థించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రార్థించే వారికి జవాబులు ఇస్తాడు. ప్రార్థించే వారికి నెమ్మదినిస్తాడు. ప్రార్థించే వారికి మేలు చేస్తాడు. ప్రార్థన పరిస్థితులన్నింటినీ మారుస్తుందని బైబిల్ మనకి ఎన్నో రీతులుగా తెలియజేస్తుంది. కనుక నమ్మండి, దైవ దీవెనలు పొందండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.